మైనింగ్ కాలేజ్ పేరుతో ఉంది అది. దానికి యూనివర్సిటీ మాకు వస్తుంది అనుకుంటే సరే ఆదిలాబాద్ మన వేరే ప్లేస్కి వెళ్ళింది మైనింగ్, ఎందుకంటే మైన్స్ ఉన్నాయి, స్థలం ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి అనుకున్నాం, జరగలేదు అధ్యక్ష. ఇప్పుడు ఏంటంటే మా తుమ్మల గారు ఒక ప్రతిపాదన చేశారు, అది it is a good proposal. So earth university, earth university అంటే it is earth university means it it is related to it is related to all kinds of minerals, because all kinds of minerals are available in Kothagudem and neighbouring areas. So దాన్ని ఇమీడియట్గా యూనివర్సిటీగా టేకప్ చేయాలని నేను కోరుతూ ఈ ఇండస్ట్రియల్ పాలసీకి సంబంధించి మరొకసారి శ్రీధర్ బాబు గారికి మూడు పాయింట్స్ నేను మరొకసారి మీ మీ మెమరీ కోసం. ఒకటి ఎన్ఎండిసిని దాన్ని బాగు చేయండి, ఎలా చేస్తారు, ఐదు వందల ఎకరం ఉంది, పెద్ద యూనిక్ ఒకప్పుడు. రెండోది బయ్యారం ఏం చేస్తారు చూడండి. మూడోది ఎర్త్ యూనివర్సిటీకి సంబంధించి కూడా అది రెండు కూడా లింకప్, అది మినరల్కి సంబంధించింది కాబట్టి దానిపై శ్రద్ధ పెట్టమని కోరుతున్నా. అలాగే నియోజకవర్గాల లేకపోతే ఇంకోటి మీరు మినీ పార్కులు, ఇండస్ట్రియల్ పార్కులు అంటున్నారు, దాన్ని అక్కడ దొరికేటువంటి వనరులు వీటిని బేస్ చేసుకుని చేయాల్సిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇక ఈ ఇండస్ట్రియల్కి సంబంధించిందే ప్రధానమైనటువంటి అంశం ఒకటి ఉంది.